జిల్లా శ్రీశైలంలో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఒకవైపు, ఎంపీ బైరెడ్డి శబరి, మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి మరోవైపు. ఈ రెండు వర్గాల పంతాలు పట్టింపులతో ఆత్మకూరులో టెన్షన్ టెన్షన్ గా ఉంది. ఎంపీ బైరెడ్డి శబరి పర్యటన సందర్భంగా రాళ్ల దాడికి దిగడంతో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. నంద్యాల జిల్లాలో టీడీపీలో విభేదాలు భగ్గుమన్నాయి. ఏరాసు ప్రతాప్ రెడ్డి ఇంటిపై దాడితో ఆత్మకూరులో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రాళ్ల దాడిలో ఏరాసు ఇంటి కిటికీలు ధ్వంసం కావడంతో పాటుగా పలువురికి గాయాలు కూడా అయ్యాయి. ఆత్మకూరులో టెన్షన్ టెన్షన్ గా ఉంది ప్రస్తుతం. భారీగా పోలీసులు కూడా మోహరించారు. ఏరాసు ప్రతాప్ రెడ్డిని ఆత్మకూరు నుంచి పోలీసులు తరలించినట్టుగా తెలుస్తోంది. ఇక ఎంపీ బైరెడ్డి శబరి సందర్భంగా శ్రీశైలం నియోజకవర్గంలోని ఆత్మకూరు టీడీపీలో విభేదాలు భగ్గుమన్నట్టుగా తెలుస్తోంది. ఈ పర్యటన గురించి స్థానిక ఎమ్మెల్యేలకు సమాచారం ఇవ్వలేదంటూ బుడ్డా వర్గీయులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. టీడీపీ కార్యకర్తల మధ్య చిచ్చు పెడుతున్నారంటూ ఏరాసు ప్రతాప్ రెడ్డిపై మండిపడ్డారు ఎమ్మెల్యే బుడ్డా వర్గీయులు. నియోజకవర్గంలో ఏరాసు ప్రతాప్ రెడ్డి తిరగడానికి వీల్లేదంటూ అడ్డుకున్నారు. గో బ్యాక్ ఏరాసు అంటూ నినాదాలు కూడా చేశారు.
చూస్తారు బెడ్ పైన పడుకోనున్నాడా, అసలు లెయ్యలేని పరిస్థితి. నువ్వు.
అయితే ఎంపీగా ఏ నియోజకవర్గంలోనైనా పర్యటిస్తారని శబరి చెప్పారు. ఎంపీ ఎమ్మెల్యే వర్గీయుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పోలీసుల జోక్యంతో వెనక్కి వెళ్లిపోయారు ఎంపీ బైరెడ్డి శబరి. అయినప్పటికీ శాంతించని ఎమ్మెల్యే వర్గీయులు ఆత్మకూరులో ఏరాసు ఇంటిపై రాళ్లతో దాడి చేశారు. ఈ దాడిలో ఏరాసు ఇంటి కిటికీలు ధ్వంసమయ్యాయి. పలువురికి గాయాలు కూడా అయ్యాయి. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు భారీగా మోహరించారు.
రోజు నుంచి చెప్తాము బుడ్డాకు, ఆమె వస్తుంది ఎంపీ చూడడానికి అని. మరి ఈరోజు మళ్ళీ వచ్చి సడన్గా ఆయన పోవద్దు అన్నాడు. నేను పోను కూడా పోలేదు. పోకపోతే కూడా నా మీద తీయడం ఏంటి? గో బ్యాక్ గో బ్యాక్ అన్నప్పుడు మరి ఎలక్షన్ అప్పుడు ఆయన క్యాన్వాసింగ్
ఆత్మకూరు పట్టణంలోనే ఉన్నారు ఎంపీ బైరెడ్డి శబరి. ఎంపీడీఓ ఆఫీసులో వికలాంగుల సదరం క్యాంప్లో పాల్గొనేందుకు పట్టణంలోని ఒక కార్యకర్త ఇంట్లో ఎంపీ శబరి ఉన్నట్టుగా తెలుస్తోంది. శబరిని అడ్డుకునేందుకు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి ఎమ్మెల్యే బుడ్డా అనుచరులంతా చేరుకున్నారు. దీంతో ఆత్మకూరులో ప్రస్తుతం టెన్షన్ వాతావరణం కంటిన్యూ అవుతూనే ఉంది.
దేనికి గో బ్యాక్? దేనికి? దేనికి?